హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన కమర్షియల్ బిట్ ఒకటి సేల్కి వచ్చిందండి. విజయనగరం గోవిందపురం మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఈ కమర్షియల్ బిట్టు కంప్లీట్గా అవైలబుల్ అండి. ఇరవై సెంట్లు అండి, తక్కువ రేటుకే సేల్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు నా ఛానల్ ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ ఆల్ నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, బిట్ వచ్చేసరికి కంప్లీట్గా ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఇదండి బిట్టు. కంప్లీట్గా ఇరవై సెంట్లు అనమాట. గోవిందపురం విలేజ్ కానుకొని ఈ కమర్షియల్ బిట్ అయితే కంప్లీట్గా అవైలబుల్ అండి. చాలా మంచి బిట్ అండి. ఇది వచ్చేసరికి కంప్లీట్గా కమర్షియల్గా వినియోగించుకోవచ్చు. ప్రజెంట్ షాప్స్ కానీ ఏవైనా డాబాకి కానీ వినియోగించుకోవచ్చు అండి. కంప్లీట్గా మీకు భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఈ బిట్ నుంచి చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, ఈ కమర్షియల్ ప్లాట్ నుంచి నేషనల్ హైవే ఏదైతే ఉందో విశాఖపట్నం నుంచి శ్రీకాకుళం కలకత్తా వెళ్ళే బైపాస్కి కంప్లీట్గా రెండు వేలు అయితే ఉన్నాయండి. ఇది ఒకటండి, గోవిందపురం విలేజ్ నుంచి కంప్లీట్గా నేషనల్ హైవేకి వెళ్ళడానికి కూడా రూట్ ఉంది. ఫ్రంట్ ఏదైతే చూపించానో లెఫ్ట్ సైడ్ వే, అక్కడి నుంచి కూడా లెఫ్ట్ సైడ్ తీసుకుంటే కంప్లీట్గా ఈ ప్లాట్కి అయితే చాలా చాలా దగ్గరండి. ప్లాట్ వచ్చేసరికి కంప్లీట్గా ఏదైతే ఉందో ఇదండి కంప్లీట్గాను. చాలా మంచి ప్లాట్ అండి. ఇది వచ్చేసరికి ఇది కనిపిస్తుంది కదా ఎదురుగా చెట్లు గట్టను కంప్లీట్గాను ఇదండి. కంప్లీట్గా ఇరవై సెంట్లు అనమాట ఈ ప్లాటు. చాలా మంచి ప్లాట్ అండి. ఫ్రెండ్స్, ఇలాంటి ప్లాటు తక్కువ బడ్జెట్లో సేల్ చేస్తున్నారండి, ఈ అమౌంట్ అవసరమని. కంప్లీట్గా సెంట్ కాస్ట్ వచ్చేసరికి మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. కంప్లీట్గా ఇరవై సెంట్లు అండి. ఫ్రెండ్స్, మంచి బడ్జెట్లో ఇలాంటి ప్లాట్ దొరకడం అయితే చాలా కష్టము. సెంట్లలో సేల్ చేస్తున్నారండి. ఫ్రెండ్స్, ఎవరికైనా సెంట్లలో కావాలి అనుకుంటే ఇలాంటి ప్లాట్ తీసుకొని ఫ్యూచర్ బెనిఫిట్స్ కోసం ఆలోచించవచ్చండి. ఈ ప్లాట్ నుంచి షిరిడి సాయిబాబా టెంపుల్ కూడా చాలా చాలా దగ్గరండి. గోవిందపురం గీతా భవన్ కూడా ఈ ప్లాట్ నుంచి అయితే చాలా చాలా దగ్గర. మంచి కమర్షియల్ ప్లాట్ అండి. ఫ్యూచర్లో మంచి బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా చాలా దగ్గరండి. అలాగే నేషనల్ హైవే విశాఖపట్నం శ్రీకాకుళం మీదుగా కోల్కతా వెళ్ళే బైపాస్ కూడా చాలా చాలా దగ్గరండి. ఈ ప్లాట్ నుంచి గోవిందపురం గీతా భవన్ టెంపుల్ కూడా చాలా చాలా దగ్గరండి. అలాగే ఈ ప్లాట్ నుంచి సాయిబాబా మందిర్ ఏదైతే ఉందో టవర్ టెంపుల్, టవర్ టెంపుల్ కూడా చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, ఫ్యూచర్లో ఈ ఏరియా అంతా కంప్లీట్గా టూరిస్ట్ ప్లేస్ అవుతుందండి. ఫ్యూచర్లో మంచి బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ కమర్షియల్ ప్లాట్ తీసుకోండి. చాలా మంచి ప్రైస్ అండి. సెంట్ కాస్ట్ వచ్చేసరికి మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. ఈ ఈ ఏరియా అంతా ఫ్యూచర్లో మంచిగా టూరిస్ట్ ప్లేస్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఫ్యూచర్లో మంచి బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నాకు కాల్ చేయండి. కంప్లీట్గా ఫుల్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.